హాయ్ అండి, అందరికీ నమస్తే. లాస్ట్ సమ్మర్లో మా ఇంటి దగ్గర నుంచి చిలగడదుంపల మొక్కలు పెంచి ఇక్కడికి తెచ్చి నాటాను. అలాగే వాటితో పాటు అల్లం కూడా నాటాను. ఈ చిలకడదుంపలు harvest చేయడం కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. గుప్త నిధులు వేటాడే వాళ్ళు కూడా నా అంత ఆత్రంగా ఉండరండి. అంత ఆత్రంగా ఈ చిలకడదుంపలను harvest చేయడం కోసం వెయిట్ చేశాను. అయితే చిలకడదుంప విషయంలో మాత్రం నేను ఆశించినంతగా ఇక్కడ ఫలితాలు లేవు. ఇంతకుముందు నేను తీసిన ఒక పెద్ద చిలకడదుంపతో పాటు ఇక్కడ మా నాన్నగారు ఇప్పుడు తీస్తున్న చిన్న చిన్న దుంపలు, అలాగే అంతకు ముందే ఒకసారి నేను రాకముందు harvest చేశారంట, అదొక పెద్ద దుంప. మిగిలినవన్నీ కూడా కాస్త లావు సైజు వేర్లా ఉన్నాయి తప్ప దుంపల్లా తయారవ్వలేదండి. అయితే దీనికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి, అవి మీకు లాస్ట్లో చెప్తాను. ఇక అల్లం మాత్రం నేనే తవ్వి చూద్దామని స్టార్ట్ చేశాను. చిలకడదుంపల harvest చూసిన తర్వాత కాస్త నిరాశతోనే తవ్వడం మొదలుపెట్టాను. కానీ నేను అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చిందండి అల్లం మాత్రం. అయితే అల్లం భూమికి సమాంతరంగా పెరుగుద్ది దుంప అనుకున్నాను నేను, కానీ అలా కాదండి, నిలువుగా పెరిగినట్టుగా పెరిగింది. విరిగిపోకుండా తవ్వాలని చెప్పి చాలా జాగ్రత్తగా తవ్వుతున్నాను. ఇంకా ఇంకా లోపలికి తవ్వాల్సి వచ్చింది. అల్లం మన టెర్రస్లో కూడా వేసానండి, వచ్చింది, బాగానే వచ్చింది. పసుపు, అల్లం, చామదుంపలు కూడా harvest చేసేసాను, కానీ చూపించలేదు. ఎందుకంటే నేను అవి నాటిన తర్వాత చాలా రోజుల వరకు బాల్కనీలోనే వదిలేశాను. అందులో కొన్ని దుంపలు చనిపోవడం అయింది, ఎదుగుదల లేక కొన్ని చిన్న మొక్కలుగానే ఉండిపోవడం జరిగింది చాలా రోజులు. టెర్రస్ మీద పెట్టాకనే పెరగడం స్టార్ట్ అయింది. ఇంకా అలాంటప్పుడు దుంపలు ఏం ఊరుతాయి, కొంతవరకు రావడం అయితే వచ్చింది. కానీ అలాంటి harvest చూపించి మిమ్మల్ని డిస్కరేజ్ చేయడం కంటే చూపించకపోవడమే మంచిది అనిపించింది. నెక్స్ట్ టైం మళ్ళీ పెడితే కనుక అప్పుడు తప్పకుండా harvest చూపిస్తాను. ఎందుకంటే మనం సరైన ఎఫర్ట్స్ పెట్టకుండా ఫలితం ఆశించకూడదు. అలా మనం పూర్తి శ్రద్ధ తీసుకుని పోషణ చేసి అప్పుడు మంచి harvest వచ్చినప్పుడే చూపించాలని ఆగాను. ఇక నేను అల్లం తవ్వడం అయిపోయిన తర్వాత మా నాన్నగారు పసుపు harvest చేస్తున్నారు. ఆల్రెడీ ఒక 15 to 20 kgs వరకు పసుపు తీసేశారు నేను ఊరికి వెళ్ళేటప్పటికే. కానీ ఇంకా చాలా ఉంది గార్డెన్లో తవ్వడానికి. ప్రస్తుతం ఒక్క చోట మాత్రమే ఉండేవి ఇక్కడ మొక్కలు, ఇక్కడ తవ్వుతున్నారు. ఇంకా చాలా ఉంది harvest చేయడానికి. కొద్దిగా తవ్వి వదిలేద్దాం ఈ ప్లేస్లో మాత్రం అని చెప్పి తవ్వారు. మరి ఇవి ఎన్ని ఉంటాయో, మరి కేజీకి పైగా అయితే ఖచ్చితంగా ఉంటాయి. దుంపలు చాలా లోపలికి వెళ్ళిపోయాయి, తవ్వే కొద్దీ వస్తూనే ఉన్నాయి. దీంతో తవ్వడం అవ్వదు, గుణపం తీసుకురావాలి. గుణపం లేదని చెప్పి ఇక్కడ మాత్రమే తవ్వి వదిలేశారు. మిగిలిన కొమ్మలన్నీ నేను వీడియో తీయడం మర్చిపోయాను, ఇవి మాత్రమే చూపిస్తున్నాను పసుపు మాత్రం.
చిలకడ దుంపలు చివరికి ఇలా వచ్చాయండి. సేమ్ ఇప్పుడు నా చేతిలో ఉన్న సైజు దుంపే ఇంతకు ముందు తవ్వారంట, వాటితో పాటు ఇవి మాత్రం వచ్చాయి. అయితే నేను ఇంకా ఎక్కువే వస్తాయి అనుకున్నాను. ఎందుకు రాకపోవడానికి కారణం ఏంటంటే చిలకడ దుంపకి ఎప్పుడు ఫుల్ సన్లైట్ ఉండాలండి. ఇక్కడ 2 బిల్డింగ్ల మధ్యలో ఉంది మా సైటు. అందులో ఇది గోడవారణ వేశాను. దాన్ని బట్టి చూస్తే దీనికి పూర్తి ఎండ కాదు కదా, ఒక పూట ఎండ కూడా దొరికే ఛాన్స్ లేదు. దానివల్లే చాలా వరకు ఈ దుంపలు పెరగకపోవడానికి ప్రధాన కారణం. ఇంకొకటి ఏంటంటే, ఇంకొక చిన్న కారణం ఏంటంటే తీగ బాగా పెరిగిపోయిందని చెప్పి మధ్యలో ఒకసారి పాములు వచ్చే అవకాశం ఉందని చెప్పి కొంతవరకు తీగని పోగు చేయడంలా చేశారు. కొన్ని తీగలు తెగిపోయినాయి కూడా. అది కూడా ఒక చిన్న కారణం కావచ్చు, కానీ ఎండే ప్రధాన కారణం. కానీ అల్లం మాత్రం చాలా బాగా వచ్చిందండి. నేను ఊహించిన దానికన్నా ఎక్కువ వచ్చింది. సాధారణంగా అల్లం 1:10 అలా వస్తుందంట. అంటే మనం కేజీ నాటితే మనకి 10 కేజీలు దిగుబడి వస్తుంది. అయితే దీన్ని నాటినప్పుడు ఒక ట్రయల్ కోసం అని చెప్పి ఒక 3 చోట్ల మాత్రమే నాటాను నేను. అది కూడా చాలా చిన్న దుంపలు నాటాను. మిగిలిన 2 చోట్ల పందికొక్కులు తవ్వేశాయి. ఇది మాత్రం మిగిలింది. ఇది కూడా నేను 2 ఇంచెస్ లేదా అంతకంటే తక్కువ కొమ్ము కప్పెట్టి ఉంటాను అల్లం. కానీ ఇది 1:10 కాదండి, 1:15 అంతకంటే ఎక్కువే వచ్చి ఉంటుంది. నేను అస్సలు ఊహించలేదండి ఇంత బాగా వస్తుందని. అది కూడా ఏ ఫెర్టిలైజర్స్ ఇవ్వలేదు. గ్రౌండ్ ఉన్న వాళ్ళు అస్సలు వేస్ట్ చేయకండి, కనీసం ఇలాంటి దుంపలను వేసుకున్నా మనకి చాలా బాగా వస్తుంది. అలాగే టెర్రస్ మీద కూడా అల్లాన్ని చాలా బాగా పండించవచ్చు. సాయిల్ మిక్స్ మంచిగా తీసుకొని అలాగే హాఫ్ డే అయినా సరే ఫుల్గా ఎండ తగిలేలాగా చూసుకుంటే చాలు, అల్లాన్ని ఈజీగా పండించవచ్చు. లాస్ట్ ఇయర్ ఈ అల్లాన్ని నాటేటప్పటికి అల్లం చాలా రేట్లో ఉందండి. అలాంటి టైంలో నాటాను నేను. కానీ ఈ సంవత్సరం రేట్ ఎలా ఉందో నాకు తెలియదు, కానీ అల్లం చక్కగా బాగా వచ్చింది. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.